Praise the Lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, మరొక ఉదయం యేసయ్య ప్రేమగల మాటలు వినటానికి ప్రభు మనకిచ్చిన శ్రేష్టమైన కృపకై సమస్త ఘనత మహిమ ప్రభావం కలుగును గాక. మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి, ఈ పరిచర్యను ప్రోత్సహించండి. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకిచ్చిన మేలు వాగ్దానం, మునుపటి కంటే అధికమైన మేలు చేస్తానని వాగ్దానం చేసిన ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవటానికి, ఆ వాగ్దానంలో ఉన్న ఆశీర్వాదాన్ని అనుభవించడానికి ఏ విధంగా మనం ముందుకెళ్ళాలని అనేక విషయాలు, వాక్యాలు మనం తెలుసుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం. ఇప్పటికే దేవుని కృపలో అనేక మేలులు నేనైతే ఈ పద్దెనిమిది రోజుల్లో చూడగలిగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రభుకే మహిమ. దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందర్భాన్ని మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాం. మొదటి సమూయేలు పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో యోనాతాను, సౌలు, దావీదు ఈ ముగ్గురు కనిపిస్తారు. ఈ నాలుగో వచనంలో యోనాతాను సౌలుతో ఏమంటాడంటే, దావీదు నీకు మేలే చేశాడు కానీ కీడు ఏమాత్రం కూడా చేయలేదు. అతను మేలు చేసినందుకు నువ్వు అతన్ని చంపటానికి ప్రయత్నం చేస్తున్నావు. తిరిగి నువ్వు అతనికి మేలు చేయకపోగా అతనికి మరి కీడుని అంటే నశింప చేయటానికి, చంపటానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు అని చెప్తాడు. దావీదు నీకు ఎంతో మేలు చేశాడు కదా అని చెప్పేసి తన తండ్రి అయిన సౌలుతో జోనాతాను ఈ మాటలు చెప్తాడు. ఎందుకు అంటే సౌలు దావీదుని చంపాలని పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనంలో వాళ్ళ కొడుకులను పిలిచి చెప్తాడు, దావీదుని మీరు చంపండి, అతను దొరికితే అని చెప్పి చెప్తాడు. అప్పుడు యోనాతాను ఈ మాట చెప్తాడు, అతను నీకు మేలే చేశాడు కదా, ప్రాణానికి తెగించి మరి ఫిలిష్తీన్ని చంపి గొల్యాతుని ఇజ్రాయేల్ ప్రజలందరికీ రక్షణ కలగజేశాడు. అలాంటి వ్యక్తిని నువ్వు మేలు చేయకపోగా అతన్ని నశింపు చేయాలని చూస్తున్నావు. అతను నీకు ఎంతో మేలు చేశాడు, ఇజ్రాయేల్ ప్రజలకు మేలు చేశాడు, అలాంటి వ్యక్తిని చంపాలని చూస్తావా అని అంటాడు. అంటే ఇక్కడ జోనాతాను దావీదు మధ్య ఉన్నటువంటి ప్రేమ బంధం. దావీదు యోనాతాను గురించి ఏం చెప్తాడంటే, స్త్రీలు చూపించే ప్రేమ కంటే నీ ప్రేమ అధికమైనది, ప్రియమైనది అని చెప్పేసి అని అంటాడు. అంటే అంత ప్రేమను, అంటే ఒక సంఘం యేసు ప్రభువుని ఎలాగైతే ప్రేమిస్తుందో, ఒక సంఘం యేసు ప్రభు మీద ఎలాంటి ప్రేమ చూపిస్తుందో, అంటే సంఘంలో ఉన్న వాళ్ళందరిలో కూడా ఈయన చూపించే, జోనాతాను చూపించే ప్రేమ అధికమైనదని. అంటే దావీదుని యేసు ప్రభువుగా మనం పోల్చుకోవచ్చు, జోనాతాను ఒక సంఘ విశ్వాసిగా మనం పోల్చుకోవచ్చు. కాబట్టి వాళ్ళిద్దరి మధ్య ప్రేమ చాలా మరి బలంగా ఉంది. మరొక కోణంలో మనం ఆలోచన చేస్తే మరి దావీదుని ఒక మంచి యాజకుడిగా, మంచి నాయకుడిగా మనం చూసుకోవచ్చు. అదేవిధంగా జోనాతాను ఒక మంచి సైనికుడిగా, శిష్యుడిగా, పరిచారకుడిగా మనం చూసుకోవచ్చు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఆ పాత్ర ఒక ఒక చిన్న శిష్యుడిగా, ఒక పరిచారకుడి యొక్క పాత్ర జోనాతాను మరి పోషిస్తున్నాడు. కానీ అతని స్థాయి ఏంటంటే రాజుగారి తర్వాత రాజు అయ్యే స్థాయి అతనిది. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఎందుకంటే రాకుమారుడు సౌలు తర్వాత అతని కొడుకు జోనాతాన్ ఇతనే రాజు అవ్వాలి. అయితే దావీదుని చంపటంలో వాళ్ళ నాన్నకి సపోర్ట్ చేయాలి, సౌలుకి సపోర్ట్ చేయాలి. ఎందుకంటే దావీదుని అడ్డం లేకుండా చేస్తే తర్వాత ఆధిపత్యం, తర్వాత రాజరికం జోనాతానే కదా. కాబట్టి వాళ్ళ నాన్నకి సపోర్ట్ చేయాలి. కానీ యోనాతాన్లో అలాంటి స్వార్థపూరితమైనటువంటి మనసు కానీ, మోసం కానీ, ఒక పరిశుద్ధుణ్ణి చంపాలని కానీ, ఒక పరిశుద్ధునికి కీడు చేయాలని కానీ, యేసు ప్రభు పరిచర్య చేసేటటువంటి ఒక నాయకుడికి మరి కీడు చేయాలని కానీ, లేదా సంఘాన్ని చెడపాలని కానీ, నాయకత్వానికి నష్టాన్ని మోసం చేయాలని కానీ ఏమాత్రం కూడా ఈ విశ్వాసికి ఏమాత్రం కూడా ఇష్టం లేదు అని చెప్పాలా. ఆ మనసు లేదు యోనాతాన్లో. ఒక మంచి విశ్వాసాన్ని చెప్పుకోవచ్చు. దేవుని బిడ్డలారా, ప్రాణాలు తెగించి ఆయన దావీదు మేలు చేశాడు, రక్షణ ఇచ్చాడు. యేసు ప్రభు వారు కూడా తన ప్రాణాన్ని పెట్టాడు సంఘం కోసం. అంటే నీ కోసం ప్రాణం పెట్టాడు. మరి ఆ యేసు ప్రభు సంఘం విషయంలో నువ్వు ఎలా ఉంటున్నావు? యేసయ్య విషయంలో ఎలా ఉంటున్నావు? నా బిడ్డలు, దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. మరి యాజకుడి విషయంలో నువ్వు ఎలా ఉంటున్నావు? ఆయన ద్వారా నువ్వు మేలే పొందావు, ఆయన ద్వారా నువ్వు ఎంతో మేలు పొందావే, ఉపదేశాన్ని పొందావు, బాప్తీసాన్ని పొందావు, బలారాధన పొందావు, ఎంతో మేలు పొందావు ఆయన ద్వారా. ఒకప్పుడు కన్నీళ్ళు, కళ్ళ నిండా కన్నీళ్ళే ఉండేవి. ఒకప్పుడు గుండెల నిండా వేదనే ఉండేది. ఒకప్పుడు పాపిష్టి బ్రతుకులు బ్రతికేవాళ్ళు, ఒకప్పుడు లోకంలో జీవించేవాళ్ళు, ఒకప్పుడు లోకమంతా అసహించుకునే బ్రతుకు, లోకమంతా చీచా అనేటటువంటి బ్రతుకు. దేవుని బిడ్డలారా, మా పరిచర్యలో చాలామంది ఏమండి, మేము పరిచర్య చేసేటప్పుడు చర్చిలో ఎవ్వరు ఉండేవాళ్ళు కాదు. ఒక్కడిని డ్రమ్ము కొట్టుకునేవాడిని, ఒక్కడినే మైకు పట్టుకొని ఒక చేతితో డ్రమ్ము కొట్టుకునేవాడిని, ఒక చేతితో ఒక్కోసారి గజ్జలు కొట్టుకునేవాడిని, నేనే చర్చిని ఊడ్చుకునేవాడిని. ఒక రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ వచ్చి ఎంతో కష్టపడి చేస్తే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చాలామంది బాప్తీసాలు పొంది రక్షించబడి ఇంచుమించు నూట యాభై ఐదు మందికి బాప్తీసాలు ఇచ్చే చర్చి నిండుగా జనం బాగా వచ్చేస్తా ఉంది. వీళ్ళు ఏమండి దేవుని బిడ్డలారా, కొంతమందిలో వాళ్ళల్లో అధికారం, పెత్తనాలు చేయాలి, పాస్టర్ గారు మా మాట వినాలి, మేము చెప్పినట్టు చేయాలి, సంఘం మాది, మేము నడిచినట్టు నడుచుకోవాలి. వాళ్ళు దేవుని దగ్గరకు రాకముందు గుండె నిండా వేదన, కన్నీళ్ళు, భర్త మాట వినేవాళ్ళు కాదు, పిల్లల మాట వినేవాళ్ళు కాదు, ఊర్లో వాళ్ళు కూడా అలాంటిది ఎలాంటిది, అలాంటి వాడు ఇలాంటి వాడు అని చీచా అనుకునేటటువంటి జీవితాలు. అలాంటి వాళ్ళని యేసయ్య ఏమండి తన సేవకుడు ద్వారా రక్షించుకొని ఏమండి వారిని ఒక పరిచారకులుగా పెట్టుకుంటే దేవుని బిడ్డలారా, అందరిని అంటలేదు, కొంతమంది ఆలోచన చేయండి, సేవకుడికి కీడు చేయాలని ప్రయత్నం చేసిన క్రమం. అన్నవాక్యం బాగుందన్న వాళ్ళు బాగోలేదని అంటాం, బాగా చెప్తున్నాడు అన్న ఒకప్పుడు ఇప్పుడు బాగా చెప్పట్లేదు, ఒకప్పుడు నాకే వాక్యం చెప్తున్నాడు అని అన్నవాళ్ళు ఇప్పుడు మీకు చెప్తున్నాడు మీకు చెప్తున్నాడు అని లేనిపోని అల్లర్లో తిన.
ఒక మంచి విశ్వాసి జోనాతాన్ లాగా ప్రాణం పెట్టడానికి ఒక రాకుమారునని తన రాజరికాన్ని చూసుకోలేదు, తన అధికారాన్ని చూసుకోలేదు, తన పెత్తనాన్ని చూసుకోలేదు, తర్వాత తన స్థానాన్ని చూసుకోలేదు. ఆ రాకుమారు స్థానం వదిలిపెట్టి తన్ను తాను తగ్గించుకొని ఒక మంచి విశ్వాసిగా, ఒక మంచి పరిచారకుడుగా, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించినటువంటి ఒక మంచి ఆత్మీయుడిగా జోనాతాను మేలు చేయటానికి ప్రయత్నం చేశాడు, మేలు చేశాడు, మేలు చేసే క్రమంలో ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నువ్వు మేలు చేస్తే దేవుడు నీకు మేలు చేస్తాడు, నువ్వు కీడు చేస్తే దేవుడు నీకు కీడు చేస్తాడు. మరి చర్చిలో రక్షించబడిన ఒక విశ్వాసిగా ఒకప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు? ఏమంటే ఆలోచన చేయి. రక్షించబడక ముందు ఎలా ఉన్నావు, రక్షించబడిన తర్వాత ఎలా ఉన్నావు, పరిచర్య అప్పగింపబడక ముందు ఎలా ఉన్నావు, పరిచర్య అప్పగించిన తర్వాత ఎలా ఉన్నావు? ఒకసారి నిన్ను పరిశీలన చేసుకో. నీ వల్ల ఏమండి యాజకుడికి, ప్రభువుకి ఏదైనా నష్టం కలుగుతుందా? ఆయన పరిచర్య చేస్తున్న యా సేవకుడికి ఏదైనా నష్టం జరుగుతుందా? కీడు జరుగుతుందా? నీ వల్ల సంఘానికి మేలు జరుగుతుందా? కీడు జరుగుతుందా? నీ వల్ల సంఘం చెదిరిపోతుందా? నీ వల్ల సంఘం నాశనం అయిపోతుందా? నీ వల్ల సంఘం ఏమండి అనేక నష్టాలకు వెళ్ళిపోతుందా? సంఘం మాదని చెప్పిన వాళ్ళు ఈరోజు అదే సంఘం పాడైపోతుంది. ఒక్కొక్కరు సాక్ష్యాలు నేను చెప్పగలుగుతాను. ఈరోజు వీళ్ళు ఏమైపోయారు, వీళ్ళ కుటుంబాలు ఎలా ఉండేవో నేను చెప్పగలుగుతా చెప్పగలుగుతా. ఎదుటి వాళ్ళ యొక్క కంటిలో దూలాలు తీగాకండి, నలుసులు ఎత్తుక్కోండి, కళ్ళు తేటగా ఉంటాయి, పరిశుద్ధంగా ఉంటాయి, సంఘానికి మేలు చేసేవాళ్ళుగా ఉండాలి. ఎప్పుడైతే సంఘం నాది అని అంటారో అప్పుడే మీలో సైతాను జరబడ్డాడు. క్రీస్తు సంఘం కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన స్వరక్తమిచ్చి సంఘం కొన్నది దేవునిది సంఘం, నీది కాదు. నాది అని అన్నావంటే అది నీ మాట కాదు, సైతాను మాట. నీ నోట సాతాను పలికించాడంటే సాతానికి చోటు ఇచ్చావు. ఆ గర్వం, ఆ అహంకారం, ఏమండి ఆ పెత్తనం, అదన్నీ కూడా నీలో వచ్చేసాయి. ఇప్పటికీ కూడా అది ఉంది. దేవుని బిడ్డ, ఒకవేళ మీరు ఈ మాటలు వింటున్న వాళ్ళైతే తొలగించుకోండి. మీ ఆత్మీయ జీవితం మీరెన్నటికీ ఆ బుద్ధి మార్చుకోకపోతే మీరు ఎదగలేరు, మీరు ఫలించలేరు, మీరు వర్ధిల్లలేరు. మీ ఆత్మీయ క్షేమాన్ని మేలును కోరిన ఒక ఆత్మీయ తండ్రిగా చెప్తున్నా, దేవుని బిడ్డలారా, బుద్ధిని మార్చుకోండి, ఆత్మీయంగా ఉండండి. సంఘం మీ ద్వారా అభివృద్ధి చెందాలి, బలపడాలి, వర్ధిల్లాలి. సంఘ క్షేమం కోసం సంఘం దేవుడు నమ్మి మిమ్మల్ని పరిచర్యలు అప్పగించాడు. ఒకప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు సంఘం కొరకు? యాజకుడి విషయంలో, సేవకుల విషయంలో, క్రీస్తు విషయంలో జోనాతానులాగా ప్రాణం పెట్టడానికైనా తన స్థాయిని వదిలిపెట్టి, తన యొక్క ఏమండి అన్నిటిని, రాజరికాన్ని, కులాన్ని వదిలిపెట్టి, మతాన్ని వదిలిపెట్టి, లోకాన్ని వదిలిపెట్టి, అవసరమైతే తల్లిదండ్రులైన వదిలిపెట్టి ప్రభు కోసం, సంఘం కోసం నేను ఏదైనా చేస్తా. ఆ త్యాగం నీకు ఉన్నప్పుడే మేలు కలిగే కుటుంబంగా, మేలు కలిగే ఇల్లుగా, మేలు కలిగే బిడ్డగా నీవు ఉండగలుగుతావు. ప్రభు నిన్ను ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. ప్రభు, నీ కృపకే స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న బిడ్డలు నాయన, ఒక విశ్వాసిగా జోనాతాను ఎంతో ప్రాణత్యాగం నాయన, ప్రాణానికి ప్రాణంగా యాజకుణ్ణి ఆయన ప్రేమించాడు. క్రీస్తు అని మిమ్మల్ని ప్రేమించాడు నాయన. ఈరోజు నాయన జోనాతాన్ లాంటి విశ్వాసులు సంఘంలో ఉండునట్లు నీ కృప దయచేయండి. మీరే మహిమ పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.